Welcome to Metro Udayam News. మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం 147వ వారం కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు కోడూరి రామకృష్ణ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణతో మధ్యాహ్నం 12 గంటలకు చర్లగాంధీ బొమ్మ సెంటర్ వద్ద సుమారు 200 మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం జరిగింది. పేదవారికి ఈ విధంగా అన్నదానం చేయడం ఎంతో పుణ్యకార్యమని, వారి ఆకలి తీర్చడం అనే సాంప్రదాయం ఎంతో ఔన్నత్యంతో కూడుకున్నదని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కోడూరి విజయ్ కుమార్, నల్లూరి రాంప్రసాద్, ముమ్మనేని అరవింద్, కొంగూరు నరసింహారావు, కొమరవరపు రవి, మర్ల ప్రసాద్, దొడ్డి సూరిబాబు, దొడ్డి రమణారావు, తన్నీరు సాయి, పరిశుద్ధం, భద్రం తదితరులు పాల్గొన్నారు.
కోసం మేమున్నాం టీం చర్ల నుండి గత 147 వారాలుగా ఈ వారాంతపు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రతి ఆదివారం సంతకు వచ్చే పేద గిరిజన ప్రజలకు ఆకలి తీర్చడానికి కోసం అని చెప్పి ఈ ప్రోగ్రాం పెట్టాం. మరి మహా సంకల్పంతో పెట్టిన ఈ కార్యక్రమం ఎంతో చక్కగా దాతల సహకారం జరుగుతుంది. అదేవిధంగా ఈ 147వ వారం కీర్తిశేషులు కోడూరు రామకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి తమ తమ శుభకార్యాలను కానీ జ్ఞాపకార్థ కార్యక్రమాల్ని ఈ పేదవారితో పంచుకోవాలని కోరుతూ మీకోసం కమిటీ తరఫున అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.